శ్రీరామదూత అయిన హనుమంతుడు అమేయ బలసంపన్నుడు. ఆయన నామస్మరణతో భయాందోళనలు తొలగిపోతాయని, భూతప్రేతాదులు పారిపోతాయని ప్రతీతి. భక్తుల పాలిట కల్పవృక్షమైన ఆంజనేయుడు బలం, భక్తి, వినయం, విధేయతలకు ప్రతిరూపం. చైత్ర పౌర్ణమి నాడు విజయప్రదాత అయిన హనుమద్ విజయోత్సవాన్ని నిర్వహిస్తారు. రావణ సంహారం అనే లక్ష్యం దిశగా రామాయణ గాథ నడవడంలో ప్రధాన పాత్ర హనుమంతుడిదే. అందుకే గోష్పదీకృత వారాసిం మశకీకృత రాక్షసం రామాయణ మహామాలారత్నం వందే అనిలాత్మజం అన్నారు. సముద్రాన్ని గోవు పాదంలా భావించి దాటినవాడు, రాక్షసులను దోమల్లా పరిగణించి మట్టుబెట్టినవాడు, రామాయణం అనే మాలలో రత్నంగా భాసిల్లినవాడు అయిన వాయుపుత్రుడికి నమస్కారాలు అని దీని భావం. అంతటి మహనీయుడైన హనుమంతుడి జయంతిని ఏ రోజు నిర్వహించాలనే విషయంలో సందిగ్ధత ఉంది. ఉత్తర భారతదేశ ప్రజలు హనుమత్ జయంతిని చైత్ర పౌర్ణమి నాడు పౌర్ణమి నాడు జరుపుకుంటారు. తమిళనాడులో మార్గశిర అమావాస్య నాడు, ఒడిశాలో మేష సంక్రాంతి రోజున నిర్వహిస్తారు. తెలుగు ప్రాంతాల్లో చైత్ర పౌర్ణమిని హనుమద్ విజయోత్సవంగా, వైశాఖ బహుళ దశమిని హనుమత్ జయంతిగా జరుపుకునే ఆనవాయితీ కనిపిస్తుంది. వైశాఖ మాసం కృష్ణపక్షంలోని దశమి మంగళవారం నాడు పూర్వభాద్ర నక్షత్రంలో హనుమంతుడు జన్మించాడని పండితులు పేర్కొంటున్నారు. పరాశర సంహితలోని వైశాఖే మాసి కృష్ణాయాం దశమ్యాం మందవాసరే పూర్వాభాద్ర ప్రభూతాయ మంగళం శ్రీ హనుమతే అనే శ్లోకాన్ని దీనికి ప్రమాణంగా తీసుకోవాలి అని చెప్తున్నారు. లంకాదహనం, శ్రీరామ సత్కారం. హనుమద్ విజయోత్సవానికి సంబంధించి పలు కథలు ప్రచారంలో ఉన్నాయి. సీతను అన్వేషిస్తున్న హనుమంతుడు లంకలో ఆమెను కనుగొన్నాడు. ఆ సంతోషంలో అశోకవనాన్ని నాశనం చేశాడు. రావణుడి సైనికులు ఆయన్ను బంధించి తోకకు నిప్పు అంటిస్తే ఆ నిప్పుతో లంకాదహనం చేశాడు. ఆ రోజు చైత్ర పౌర్ణమి. రావణ సైన్యంపై హనుమంతుడు సాధించిన విజయానికి చిహ్నంగా ఈ వేడుకలు నిర్వహించుకోవడం సాంప్రదాయంగా మారిందనేది ఒక కథ. కాగా మరో కథ ప్రకారం రావణ సంహారం తర్వాత అయోధ్యకు వచ్చి పట్టాభిషిక్తుడైన రాముడు తన విజయాన్ని ఎంతగానో దోహదపడిన హనుమంతుడిని ఆప్యాయంగా ఆలింగనం చేసుకుని ఘనంగా సత్కరించాడు. చైత్ర పౌర్ణమి నాడు జరిగిన ఈ సత్కారానికి చిహ్నంగా ఆ రోజును ప్రజలు హనుమద్ విజయోత్సవంగా నాటి నుంచి జరుపుకుంటున్నారు. హనుమద్ విజయోత్సవం నాడు హనుమాన్ చాలీసా, ఆంజనేయ స్తోత్రాలను పఠించడం, పండ్లను, వడమాలను, అప్పాలమాలను, తమలపాకుల దండను సమర్పించడం, సింధూరంతో పూజించడం ద్వారా అన్ని పనుల్లో విజయం కలుగుతుంది. అలాగే చైత్ర పౌర్ణమి నుంచి వైశాఖ బహుళ దశమి వరకు నలభై రోజుల పాటు హనుమాన్ చాలీసాను వీలైనన్ని సార్లు పఠిస్తే హనుమంతుడి అనుగ్రహం లభిస్తుందనేది పెద్దల మాట. జై ఆంజనేయం, శ్రీ ఆంజనేయం, వందే అని అనిలాత్మజం. యం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తిప్రదాయం భజే వాయుపుత్రం భజే బాలగాత్రం భజేహం పవిత్రం భజే రుద్రరూపం భజే బ్రహ్మతేజం.